ఆ రోజు మేము కూడా అనుకున్నాం, ఏంది పాపం వాళ్ళ అదృష్టం బాగాలేదు, ఆ రోజు ఆ యాక్సిడెంట్లో ఒకే కుటుంబం తరఫున ఏడు మంది చనిపోవడం అనేది చాలా బాధాకరం అని చెప్పి వదిలేసుకున్నాం కూడా. కానీ ఈ ఐదు రోజుల్లో ముఖ్యంగా మీ మీడియా ద్వారా వచ్చిన ప్రకటనలు కానీ రిపోర్ట్లు కానీ గమనిస్తే ఎక్కడో తేడా అయితే కనపడతా ఉంది. ఈ నాలుగు రోజుల్లో జరిగిన మీరిచ్చిన రిపోర్ట్ల ప్రకారంగా కొన్ని కొన్ని విశేషాలు కొంచెం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. ముందుగా మీరు చూపించింది ఏంటంటే, ఆ ట్రక్కు ఏది కార్ని ఢీకొట్టుకుందో దాంట్లో ఇసుక ట్రాన్స్పోర్టేషన్ జరుగుతూ ఉంది అని క్లియర్గా తేలింది. రెండోది, ఈ ఇసుక ఆ బండికి ఇరవై ఐదు టన్నులు లోడ్ అయితే దాదాపు నలభై టన్నుల కన్నా ఎక్కువ లోడ్ వేసుకొని పోతుంది అని కూడా తేలింది. ఈ ఇసుక బయలుదేరింది పెరుమాలుపాడు క్వారీ అని చెప్పి కూడా తేలింది. పెరుమాలుపాడు క్వారీ అనేది ఇల్లీగల్ క్వారీ అనేది పర్మిషన్ లేకుండా నడుస్తుందని కూడా చెప్పి మీరు రిపోర్టింగ్ కూడా చేశారు. కొంతమంది అయితే అక్కడ పోయి ఆ క్వారీలో ఉండే పరిస్థితి, ఆ ఇసుక క్వాలిటీ కానీ, ఆల్రెడీ ఒక లోడ్ చేసిన బండి కూడా ఎట్ట కనపడుతుంది అనేది కూడా చూపించారు. ఆ క్వారీ పర్మిషన్ లేదు అనేది తెలిపోయింది. అంటే క్లియర్ కేసుగా ఇల్లీగల్ శాండ్ మైనింగ్ అనేది మాత్రం బయటకు వచ్చేసింది. అయితే ఈ మైన్కి రీసెంట్గా దాదాపు ఒక నెల రోజుల ముందర ఒక కాంట్రాక్ట్ ఇవ్వబడడం జరిగింది. అంటే ఈ క్వారీలో పదహారు లక్షలు పెట్టి ఒక గ్రావెల్ రోడ్డు తయారు చేయమని చెప్పేసి ఒక వర్క్ ఆర్డర్ అయితే రిలీజ్ చేశారు. ఎన్ఆ ఎంఎన్ఆర్ఈజీఎస్ కాపీ మీ అందరికి కూడా ఇస్తాను, మీ అందరే బయట పెట్టారనుకుంటాను ఇది. దాంట్లో రాయడం కూడా ఏం జరిగిందంటే, gravel road from Perumalupadu Apparapalem bridge to sand reach at Perumalupadu. అంటే పెరుమాలుపాడులో శాండ్ రీచ్ ఉందనే మీరందరూ చూపించింది ఇల్లీగల్ రీచ్ అయితే, ఈ రోజుకు ఈ రో రీచ్కి ఒక శాండ్ గ్రావెల్ రోడ్ వేయించేసి ఎందువల్ల అంటే దేనికోసం ఇది వేశారు అనేది, అంటే అక్కడ నుంచి ఇసుక తీయడానికే కదా. అయితే ఎవరు అనుమతి ఇచ్చారు? ఎవరు మీరు అంతా ప్రకటిస్తున్నారు కదా, మన ఆత్మకూరులో పెద్ద విధంగా మాఫియా డాన్లు తయారైపోయినారు, శాండ్ మాఫియా డాన్లు అనేది. ఈ డాన్ ఎవరు అనుమతిచ్చింది? ఈ రోడ్ వేయడానికి ఇక్కడ నుంచి ఇసుక వేయడానికి అనుమతి ఎవరు ఇచ్చారు అని అడగాల్సిన క్వశ్చన్ అయితే ఉంది. దాని తర్వాత కలెక్టర్ గారైనా కానీ దీనికి ఎట్ట పర్మిషన్ ఇచ్చారు? అసలు మీరే కదా ప్రకటించేది శాండ్ రీచ్లు ఎక్కడెక్కడ ఉన్నాయనేది. అట్లాంటిది పెరుమాలుపాడు దగ్గర శాండ్ రీచ్ లేనిది ఈ వర్క్కి ఈ గ్రావెల్ రోడ్ వేయడానికి ఎవరు అను కలెక్టర్ గారు ఏ విధంగా అనుమతి ఇచ్చారని కూడా మేము అడుగుతున్నాం. కొంత మీడియా రిపోర్టులు ఏం తేలిందంటే, డ్రైవరు తాగి ఉన్నారు, అక్కడి నుంచి పారిపోయారు, లేక పోలీస్ కస్టడీలో ఉన్నారనే తెలియదు, కానీ తోలే డ్రైవరు లైసెన్స్ లేకుండా ఉన్నారు, ప్లస్ తాగి ఉన్నారని చెప్పేసి ఒక రిపోర్ట్ వచ్చింది. అదే రోజు ఎస్పీ గారు కూడా ఆ రోజు విజయవాడలో ఉన్నారనుకుంటాను, సాయంత్రం ఎనిమిదిన్నరకి యాక్సిడెంట్ స్పాట్కి చేరుకున్నారు. అక్కడంతా పరిశీలించిన తర్వాత మీడియా మిత్రులతో మాట్లాడుతూ ఎవరో క్వశ్చన్ అడిగితే, ర్యాష్ డ్రైవింగ్, నెగ్లిజెంట్ డ్రైవింగ్ వల్ల యాక్సిడెంట్ జరిగింది, డ్రైవర్ మా కస్టడీలో ఉన్నారు, డ్రైవర్ కాకపోయినా అక్యూజ్డ్ మా కస్టడీలో ఉన్నారు, తొందరలోనే నిజాలంతా బయట పెడతాము అన్నారు. ఆ రోజు రాత్రి దాదాపు పొద్దున్న రెండు గంటల ముప్పై నిమిషాలకి ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. దాంట్లో అక్యూజ్డ్లో number one tipper driver, number two tipper owner, number three mafia don Bujjinaidu అని చెప్పేసి ఎఫ్ఐఆర్లు నమోదు చేశారు. వింతగా అక్కడ ఏంటంటే ఆ టిప్పర్ నంబర్ దగ్గర కార్ నంబర్ అయితే ప్రకటించారు. ఎవరో ఆ తప్పు గమనించి, తప్ప లేకపోతే తెలియసా తెలియకుండా చేస్తారో మాకు తెలియదు, కానీ అయితే వాళ్ళ దృష్టికి అయితే తీసుకుపోయారు, ఈ విధంగా తప్పుగా వేసింది ఎఫ్ఐఆర్లో అని. ఇరవై నాలుగు గంటల తర్వాత మళ్ళీ రెండో ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. దాంట్లో ఈ తప్పులు మార్చుకున్నారు. ఏంది, ఆ టిప్పర్ నంబర్ది కార్ నంబర్గా కాకుండా టిప్పర్ నంబర్గానే వేశారు. కానీ ఇరవై నాలుగు గంటలు అయిన తర్వాత కూడా అక్యూజ్డ్ కస్టడీలో ఉన్నాడని చెప్పిన తర్వాత కూడా టిప్పర్ డ్రైవర్ పేరు రాయలేదు, టిప్పర్ ఓనర్ పేరు రాయలేదు. అది ఎందువల్ల రాయలేదు అనేదైతే పెద్ద ప్రశ్న అయితే వస్తుంది.
శుభమస్తులో దసరా దీపావళి అదరహో. ఒకటి మాత్రం నిజం, శుభమస్తులో దసరా దీపావళి సేల్ మామూలుగా ఉండదు. మేమింతే తగ్గించే అమ్ముతాం. తొంభై తొమ్మిది రూపాయల పాలీ కాటన్ శారీ ముప్పై రూపాయలు మాత్రమే. పిల్లో నలభై తొమ్మిది రూపాయలు, నూట తొంభై తొమ్మిది రూపాయల షిఫాన్ శారీ తొంభై తొమ్మిది రూపాయలు, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల కరల్ క్రేప్ శారీ నూట తొంభై తొమ్మిది, ఐదు వందల రూపాయల రాశీపురం కాటన్ శారీ నూట తొంభై తొమ్మిది రూపాయలు, వెయ్యి రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ మూడు వందల ముప్పై మూడు రూపాయలు, ఐదు వేల రూపాయల కంచి మీనాకారి పట్టు శారీ పదమూడు వందల తొంభై తొమ్మిది, రెండు డబుల్ కాట్ ఏసీ బ్లాంకెట్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు రౌండ్ నెక్ టీ షర్ట్స్ నాలుగు వందల యాభై, మూడు ఫ్యాన్సీ షర్ట్స్ ఆరు వందలు, షర్ట్ ప్లస్ ప్యాంట్ బిట్ నూట తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే, మూడు డోనియర్ లేదా రామన్ ప్యాంట్ బిట్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది, ఐదు సాఫ్ట్ కాటన్ డ్రెస్ మెటీరియల్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది, మూడు జైపూర్ ఫ్లయర్ కుర్తీ ఏడు వందల యాభై రూపాయలు, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల కిడ్స్ బాబా సూట్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. మేమింతే తగ్గించే అమ్ముతాం, మా రేటే separate. Shubhamastu shopping mall, V V Mahal road, Tirupati.
Hi Nellore, please subscribe to N three T V.